హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. మన పూర్వీకులు ఎంతో గట్టిగా, బలంగా, దృఢంగా ఉండడానికి కారణమైన చద్దన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఇది ఈ వేసవిలో శరీరానికి చక్కగా చలువ చేస్తుంది. అదేవిధంగా మన శరీరానికి ఎన్నో రకాలుగా చక్కగా బలం చేకూరుతుంది. మరి ఈ తోడన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈ తోడు పెట్టిన అన్నం కోసం ముందుగా మనము రాత్రి మిగిలిన అన్నాన్ని చక్కగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీలైతే ఒక మట్టి పాత్రలో ఇలా చేసేసుకోండి. ఇలా అన్నాన్ని చక్కగా పుల్లు పుల్లు చేసుకున్నాక దీంట్లో గోరువెచ్చటి ఒక కప్పు వరకు పాలను పోసేసుకుని ముందుగా ఈ అన్నాన్ని చక్కగా ఈ పాలలో ఒక ఐదు నిమిషాల వరకు ఇలా నానబెట్టేసుకోవాలి. ఇలా పాలు పోసాక కాస్త ప్రెస్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు వదిలేసాక దీంట్లోనే ఒక అరకప్పు పాలలో ఒక రెండు టీ స్పూన్ల వరకు పెరుగుని వేసేసుకుని కాస్త మజ్జిగలా చేసుకుని వేసేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా రెండు టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకుని మనము తోడు పెట్టేసుకోవచ్చు. మొత్తం ఒకటిన్నర కప్పు వరకు పాలను పోసుకొని ఇలా రెండు టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకొనైనా, లేదా ఒక కప్పు పాలు మరో అరకప్పు వరకు పాలలో రెండు టీ స్పూన్ల వరకు పెరుగును వేసి మజ్జిగలా చేసైనా వేసుకుని ఇలా మనము అన్నాన్ని రాత్రి తోడు పెట్టేసుకోవచ్చు. ఇలా రాత్రి మిగిలిన అన్నాన్ని అప్పటికప్పుడు మనము పాలు అదేవిధంగా కాస్త పెరుగు వేసి ఇలా తోడు పెట్టేసుకొని పొద్దున చక్కగా పచ్చిమిర్చి అదేవిధంగా కాస్త రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. ఇది రుచితో పాటు చక్కగా టేస్టీగా ఈ వేసవిలో శరీరానికి చలువ చేస్తూ ఇలా తోడుపెట్టిన అన్నాన్ని మనము చక్కగా రోజు సర్వ్ చేసుకున్నట్లయితే మన శరీరానికి ఎన్నో రకాలుగా మనకి బలం చేకూరుతుంది. మనకు తెలియకుండానే ఎన్నో రకాల పోషకాలు మనకు అందుతాయి. చూశారు కదా ఈ తోడు పెట్టిన అన్నం ఎలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తోడన్నం ఎలా చేయాలో చూశారు కదా. నచ్చితే like and subscribe. Thanks for watching.